Welcome to Icon India. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి త్వరలో రానున్నటువంటి జీపీఓ, విఆర్ఓకి సంబంధించి రెవెన్యూ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి సంబంధించి ICON India online, offline ద్వారా క్లాసెస్ని అందించడం జరుగుతుంది. ఆన్లైన్ క్లాసెస్ కోసం మీరు ఐకాన్ ఇండియా యాప్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆఫ్లైన్ క్లాసెస్ దిల్సుఖ్నగర్ నుంచి అందిస్తాను. ఇక ఈ ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించి మీరు లైవ్ క్లాసెస్ని పొందవచ్చు. లైవ్ మిస్ అయితే రికార్డెడ్గా కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఈ క్లాసెస్, ఇక ఈ క్లాసెస్కి సంబంధించి మనం రెవెన్యూ డిపార్ట్మెంట్లో రానున్నటువంటి ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి ఈ రెవెన్యూ ఉద్యోగాలకి సంబంధించినటువంటి అంశమే ఒక కొత్త చట్టం ద్వారా ఇప్పుడు తెర మీదకి వచ్చింది. సో ఈ వీడియోకి సంబంధించి మీకు మంచి కాంటెంట్ని నేను అందిస్తాను. వీడియోని లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేను మేము అందిస్తున్నటువంటి అంశాలను మీరు ఎప్పటికప్పుడు వెంటనే పొందేందుకోసం WhatsApp channel, Telegram channel links ఈ వీడియో డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ బాక్స్లో ఇస్తాను, అందులో జాయిన్ అవ్వండి. సో ఇక నెక్స్ట్ మనం ఈ వీడియో ద్వారా దేనిని గురించి అంటే భూభారతి చట్టం గురించి మాట్లాడదామండి. ఏమని అంటున్నాం? Bhubharati records of rights in land చట్టం. సో చట్టం అనేది మనకి 2024లో వచ్చినది. అలాగే ఇది గెజిట్ అనేది 2025 వచ్చినది. అందుకోసం దీనిని 2024-25 అని రాస్తా ఉన్నా. So Bhubharati records of rights in land act 2024-25 అని అంటున్నాం. ఈ 2024 డిసెంబర్ 18న ఈ బిల్లుని శాసనసభ, తెలంగాణ శాసనసభలో ప్రవేశపెట్టారు. 20న ఆమోదం పొందింది. 2025 జనవరి 3న ఈ బిల్కి గవర్నర్ గారు ఆమోద ముద్ర వేశారు. 2025 జనవరి 4న గెజిట్ జారీ అయింది. ఈ అంశాలను ప్రాథమికంగా మనం గుర్తుంచుకోవాలి. ఇవి ప్రీవియస్గా కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు భూభారతి చట్టం ఎందుకోసం వచ్చింది? దీనినే మనం ROR act అని కూడా అంటామండి, రికార్డ్స్ ఆఫ్ రైట్స్ యాక్ట్ అని కూడా అని అంటాం. సో ఇలా దీనిని మనం ఈ చట్టంను తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏమున్నాయి, ఈ చట్టంలో తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏమున్నాయి అంటే ప్రధానంగా మనం ఈ చట్టంలో 8 అంశాలను గురించి తెలుసుకోవాలండి. ఎన్ని అని అంటున్నాం? 8 అంశాలను గురించి తెలుసుకోవాలి. ఆ 8 అంశాలు ఏంటి తెలుసుకుంటే ఈ చట్టం మీద పూర్తి అవగాహన వస్తుంది మీకు.
సో ఈ చట్టానికి సంబంధించి మనం ఒకటి ఏమని అంటున్నాం, 8 అంశాలలో అంటే భూధార్ అని అంటున్నాం. ఏమని అంటున్నాం? భూధార్ అని అంటున్నాం. సో భూధార్ అనేటువంటిది ఈ చట్టంలో తెలుసుకోవాల్సినటువంటి అంశం. మన మనుషులకి అంటే మన మానవులందరికీ ఇప్పుడు భారతదేశంలో ఆధార్ తప్పనిసరి ఎలా అయితే చేశారో అలాగే భూములకి సంబంధించి భూమి కొనుగోలు చేసినటువంటి ఆస్తి హక్కులను కలిగి ఉన్నటువంటి భూములకు సంబంధించినటువంటి వారికి ఆ భూమికి సంబంధించి భూధార్ అనేటువంటి గుర్తింపుని ఇస్తా ఉన్నారు. ఏమిస్తా ఉన్నారు అని అంటున్నాం? గుర్తింపు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదే భూధార్. సో ఇప్పుడు ఈ భూధార్ అనేటువంటి concept Bhubharati records of rights in land act 2025 ద్వారా తీసుకురావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ దీని తర్వాత గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు అనేవి అందిస్తూ ఉన్నారండి. రెండవ అంశం ఏంటి అని అంటున్నాం, గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు అని అంటున్నాం. సో ఈ గ్రామ స్థాయి రెవెన్యూ సేవలు ఏవైతే ఉన్నాయో వీటి కోసమే ఇప్పుడు ఉద్యోగాల భర్తీ అనేది చేయబోతా ఉన్నారు. దీనిలో భాగంగానే 5,000 ఉద్యోగాలను కొత్తగా రిక్రూట్ చేయబోతా ఉన్నారు. వాటినే GPO అని అంటున్నాం, గ్రామ పంచాయతీ ఆఫీసర్, పాత పేరు అయితే VRO అని అంటున్నాం. సో ఈ ఉద్యోగాలకి సంబంధించి ఆన్లైన్ క్లాసెస్ని మనం అందిస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే మీకు ఇలాంటి సమాచారం నేను ఇస్తా ఉన్నా. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీకు మంచి మంచి కాంటెంట్ నేను ఇస్తా. మీకు ఏం డౌట్ ఉన్నా కామెంట్ పోస్ట్ చేయండి. ఇక ఇలా గ్రామ స్థాయిలో భూములకి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే వాటిని పూర్తిగా తగ్గించేందుకు గ్రామీణ ప్రజలకి సంబంధించి అలాగే గ్రామాలలో ఉండేటువంటి రైతులకి సంబంధించి సేవలు అందించేందుకు ఇక్కడ గ్రామ స్థాయి రెవెన్యూ ఆఫీసర్ని తీసుకొస్తా ఉన్నారు, విలేజ్ లెవెల్ ఆఫీసర్ని తీసుకొస్తున్నారు, లేదా గ్రామ పంచాయతీ ఆఫీసర్ని తీసుకురాబోతా ఉన్నారు. సో ఇలా ఈ సేవలు అనేది రెండో అంశంగా గుర్తుంచుకోవాలి. ఇక మూడో అంశం ఏంటి అని అంటే ఇక్కడ చట్టబద్ధమైనటువంటి హక్కులను నమోదు చేయబోతా ఉన్నారు. మూడో అంశం ఏమని అంటున్నాం, చట్టబద్ధంగా హక్కుల నమోదు అనేది ఉంటుంది. భూములకి సంబంధించినటువంటి హక్కులు అనేవి ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ కాబట్టి దీనికి సంబంధించి 38E అలాగే 8B వంటి వివిధ చట్టాలకి సంబంధించి చట్టబద్ధమైన పద్ధతుల ద్వారా ఈ భూముల రిజిస్ట్రేషన్ అనేది కొనసాగుతుంది అని చెప్తా ఉన్నారు. దీని ద్వారా ఏమవుతుంది అని అంటే యాజమాన్య హక్కులు, ఓనర్షిప్ అనేది చాలా అథెంటిక్గా ట్రాన్స్ఫర్మేషన్ తోటి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. ఇక నాలుగవ అంశం, భూ సమస్యలకి ఇది శాశ్వత పరిష్కారంగా ఉండబోతా ఉంది ఈ చట్టం. భూ సమస్యలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి పదే పదే ఇది తిరగడం కాకుండా దీనికి సంబంధించి శాశ్వత పరిష్కారం అనేది అందించాలి అని చెప్పేసి కూడా ఇక్కడ భావించడం జరుగుతూ ఉంది. సో ఇలా భూ సమస్యలకి సంబంధించి శాశ్వత పరిష్కారం అనేది తీసుకురాబోతా ఉన్నారు. ఈ శాశ్వత పరిష్కారానికి సంబంధించి మనకు జిల్లా స్థాయిలో రెండు అపిలేటివ్ అథారిటీలని, ఆర్డీఓ పరిధిలో ఒకటి, జిల్లా కలెక్టర్ పరిధిలో ఒక అపిలేటివ్ అథారిటీని ఏర్పాటు చేసి సమస్యలను శాశ్వతంగా పరిష్కరించేందుకోసం ఈ విధానాన్ని తీసుకొస్తా ఉన్నారు. ఇలా అపిలేటివ్ అథారిటీలను ఏర్పాటు చేయడాన్ని ట్రిబ్యునల్స్ అని అంటున్నాం. ఈ ట్రిబ్యునల్స్ ద్వారా భూ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఉంటుంది అనేటువంటి అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. మళ్ళీ ట్రిబ్యునల్, కేసులు, అథారిటీలు అని వెళ్తే డబ్బులు ఖర్చు అవుతాయి కాబట్టి ఈ భూ సమస్యలకి శాశ్వత పరిష్కారం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఎవరైతే పేద రైతులు ఉన్నారని గుర్తించారో వారికి ఉచితంగా న్యాయ సహాయాన్ని కూడా అందించబోతా ఉన్నారు. ఇలా గుర్తించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత ఐదవ అంశం ఏంటి అని అంటే సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేయబోతా ఉన్నారు. సో ఐదవ అంశం ఏంటి అని అంటే సాదా బైనామాల క్రమబద్ధీకరణ అని అంటున్నాం. సో ఇలా ఈ అంశాన్ని ఫాలో చేయబోతా ఉన్నారు. సో ఎవరైతే భూములు కొనుగోలు అమ్మకాలు చేసినప్పుడు తెల్ల కాగితం మీద ఒక ఒప్పంద పత్రాన్ని రాసుకుని ఉంటారో అలాంటి వాటికి సంబంధించినటువంటి వాటిని ఇప్పుడు రెగ్యులరైజ్ చేయబోతా ఉన్నారు, ఆ ఒప్పందం కరెక్ట్గా ఉన్నట్లయితే. సో ఇలా సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది ఉండబోతా ఉంది. ఇక నెక్స్ట్ ఆరవ అంశంగా మనం దేనిని చూడాల్సి ఉంటుంది అంటే మ్యూటేషన్ని చూడాల్సి ఉంటుంది. సో దీన్నే పగడ్బందీ మ్యూటేషన్ అని అంటున్నాం. సో పగడ్బందీ మ్యూటేషన్ అనేది చేయబోతా ఉన్నారు. సో పగడ్బందీ మ్యూటేషన్లో ఏం చేయబోతా ఉన్నారు అని అంటే ఇక్కడ ఒక ఎక్స్ అనేటువంటి పర్సన్ why అనేటువంటి పర్సన్కి భూమిని అమ్మాడు. సో అమ్మినప్పుడు ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది కొనసాగుతుంది. At the same time Y అనేటువంటి వ్యక్తి కొనుగోలు చేసినటువంటి అంశంలో ఎలాంటి తప్పులు దొరలకుండా యాజమాన్య హక్కులు వై అనేటువంటి వ్యక్తికి వెళ్తాయి కాబట్టి ఇలాంటి అంశాలను మ్యూటేషన్ పద్ధతి ద్వారా పగడ్బందీగా చేస్తాము అని చెప్పేసి కూడా ఈ చట్టం చెప్తా ఉంది. అదే Bhubharati records of rights in land 2025 act అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ దీని తర్వాత భూ రికార్డుల సవరణ అనేది ఉండబోతా ఉంది. ఏమని అంటున్నాం? భూ రికార్డుల సవరణ. ఈ భూ రికార్డులకి సంబంధించి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని సవరించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ డిజిటల్ ల్యాండ్ రికార్డుల సవరణ అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ దీంతో పాటు పార్ట్ బి కేసులపై నిర్ణయానికి ఇక్కడ అవకాశం అనేది కూడా ఉంది అని చెప్పేసి ఈ భూ రికార్డుల సవరణకి సంబంధించినటువంటి అంశంలో మనం గుర్తించాల్సి ఉంటుంది. ఈ అంశాలను కూడా ఫాలో చేయబోతా ఉన్నారు. ఇక నెక్స్ట్ దీని తర్వాత భూ హక్కుల కల్పన అనేది చేయబోతా ఉన్నారు. ఏమని అంటారు? భూమి హక్కుల కల్పన అనేది చేయబోతా ఉన్నారు. ఈ భూ హక్కుల కల్పనకి సంబంధించి మనుషులకు ఎలా అయితే హక్కులు ఉన్నాయో భూముల పైన, అదేవిధంగా గ్రామాలకి సంబంధించి గ్రామాలలో ఉండేటువంటి భూములకి సంబంధించినటువంటి వాటిపైన హక్కులు కల్పించబోతా ఉన్నారు. గ్రామ కంఠం అని అంటాం, లేదా ఆబాది అని అంటాం. సో ఇలాంటి వాటికి సంబంధించినటువంటివి ఆబాది అని అంటే ఎవరైతే ప్రజలు నివసిస్తున్నటువంటి గ్రామాలని వాటిని ఆబాది అని పిలుస్తారు. ఇక్కడ అక్కడ ఉన్నటువంటి గ్రామానికి సంబంధించి గ్రామాలలో ఉన్నటువంటి భూములకి సంబంధించినటువంటి అంశాల పట్ల అవగాహన కల్పించబోతా ఉన్నారు. సో వీటిపైన చట్టాలను అంటే హక్కుల కల్పన ఇస్తా ఉన్నారు గ్రామాలకి. సో ఇలా ఈ కొత్త చట్టం ఏదైతే మనం మాట్లాడుతున్నటువంటి Bhubharati records of rights in land చట్టం ఉందో, ఈ చట్టం ద్వారా ఈ అన్ని అంశాలను అమలు చేయబోతా ఉన్నారు. ఇలా 8 అంశాలను గుర్తుంచుకోవాలి. భూభారతి క్వశ్చన్ ఎట్లా అడుగుతారు మిమ్మల్ని? Bhubharati records of rights in land act 2024-25కి సంబంధించిన ప్రధాన అంశాలను గుర్తించండి అని అడుగుతారు. అలా ప్రధాన అంశాలను గుర్తించండి అని అంటే మనం భూదారు ఉంటుంది అని గుర్తించాలి. అలాగే గ్రామ స్థాయిలో రెవెన్యూ సేవలు ఉంటాయి. సో నెక్స్ట్ చట్టబద్ధమైన హక్కులు భూమికి సంబంధించి కల్పించబోతా ఉన్నారు. భూ సమస్యలను ఏవైతే ఉంటాయో వాటిని శాశ్వత పరిష్కారం చేయబోతా ఉన్నారు. అలాగే సాదా బైనామాల క్రమబద్ధీకరణ చేయబోతా ఉన్నారు. పగడ్బందీగా మ్యుటేషన్ విధానం అనేది ఉండబోతా ఉంది. భూ రికార్డుల సవరణను కూడా చేపట్టనున్నారు ఈ చట్టం ద్వారా. భూ హక్కుల కల్పన అనేది చేయబోతా ఉన్నారు గ్రామ స్థాయిలలో అనేటువంటి అంశాలని మనం చెప్పగలిగితే మన ఆన్సర్ రైట్ అవుతుంది. సో ఇలాంటి కాంటెంట్కి సంబంధించి మీరు ఛానల్ని ఫాలో చేయాలి, అలాగే లైక్ చేయాలి. మేము ఇచ్చేటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో దీని ద్వారా మీ కంటెంట్ ఎప్పటికప్పుడు యాడ్ అవుతూ ఉంటుంది, ఫ్రీగా మేమే పంపిస్తూ ఉంటాం. సో అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని మీ మిత్రులకి షేర్ చేయండి. Thank you, thanks for watching.